భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉన్నటువంటి శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయం నందు శివరాత్రి రోజున శివలీలా కళ్యాణము చాలా అద్భుతంగా జరిగిందండి అయ్యగారి సమక్షంలో. మరి ఈ కళ్యాణం చూడటానికైతే భక్తజనము అధికంగా వచ్చారు. ఇక్కడ వాతావరణం చూస్తున్నారు కదా, చక్కగా చెరువు కట్ట జాతరని తలపించేలా ఉంది కదా, చాలా బాగుంది. లైటింగ్స్, డెకరేషన్స్ చూసారా, గుడి ప్రాంగణం ఎంత అందంగా లైటింగ్లతో ఉందో. భక్తజనం అయితే చాలామంది వచ్చారండి. సంవత్సరం సంవత్సరంకి ఇంకా జనం అయితే పెరుగుతున్నారు ఆలయంలోకి. చక్కగా లైటింగ్లతో అయితే ఆ గోపురము ఎంతో అందంగా ఉంది. క్యూ లైన్ కూడా చాలా పెద్దగా ఉందండి. పొద్దున్నే ఉదయం 4 గంటల నుంచి భక్తులు దర్శించుకుంటూనే ఉన్నారు. అయినా ఇంకా కూడా ఇప్పటికీ ఇంకా అనేక మంది భక్తులు వస్తూనే ఉన్నారు. ఒక పక్క కళ్యాణం జరుగుతుంది, ఒక పక్క శివనామ స్మరణతోటి మారుమోగుతుంది ఆలయం అంతా కూడాను. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ దృశ్యం అయితే శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయం అండి. పాల్వంచ గోవర్ధనగిరి కాలనీ చింతల చెరువు వద్ద ఉన్నటువంటి ఆలయము. నందీశ్వరుడి దగ్గర పూజలు చేస్తున్నారు. చూశారు కదా, అయ్యగారు కూడా చక్కగా శివనామ స్మరణతోటి మంత్రాలు, వేద మంత్రాలు చదువుతూ వాటి అర్థాలు చెప్తూ చక్కగా కళ్యాణం అయితే చేయిస్తున్నారు.
పిల్లల పేర్లు కూడా మనసులో అనుకోండి అందరూ కూడా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు
ప్రతి ఏటా ఇక్కడ ఈ అయ్యగారు అయితే మనకి మంగళగిరి నుండి అయితే వస్తారండి. వరదాచార్యులు గారు అయ్యగారు ఎప్పుడు ఆయన సమక్షంలో అయితే ఇక్కడ కళ్యాణం జరుగుతుంది.
కళ్యాణం మనకి ఆయన మన చేత చేయించేటువంటి శక్తిని మనకి ప్రసాదించాడు స్వామి. స్వామి మన చేత కళ్యాణం చేయించుకుంటాడు చక్కగా. అందరూ మీ గోత్రాలు పేర్లు అనుకోండి అందరూ కూడా. రక్షణార్థం,
జగద్రక్షణార్థం,
ధర్మస్థాపనార్థం,
ధర్మస్థాపనార్థం,
లోక సంరక్షణార్థం,
లోక సంరక్షణార్థం, శివలీల కళ్యాణ మహోత్సవే కర్మణి ప్రథమః మహాగణపతి పూజాం కరిష్యే.
శివలీల కళ్యాణ మహోత్సవే కర్మణి ప్రథమః మహాగణపతి పూజాం కరిష్యే ఇక నీళ్ళు ముట్టుకోండి, ఉంగరం వెళ్తూ నీళ్ళు ముట్టుకోండి. అందరినాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం వీరంబాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః.
ఓం వినాయకాయ నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి.
అగరవత్తులు అద్దండి, చూపించండి చూపించండి సార్, అద్దండి. వనస్పతి నానాగంధే
సర్వదేవానాం ధూపాయ ప్రతిగృహ్యతాం.
నామాని ఎప్పుడే శృణుయాదపి.
విద్యారంభే
సంగ్రామే అందరూ అనుకోండి. సర్వకార్యేషు
సర్వకార్యేషు
విఘ్నస్తస్య. వాళ్ళ నాన్న దగ్గర ఉంటాడుగా, వాళ్ళ నాన్న అమ్మ దగ్గర కైలాసంలో గట్టిగా ఆయన వినపడాలి. మీరు ఏం చేస్తారు? ఆయన చెవులు పెద్దవిగా ఉంటాయిగా, అందుకని గట్టిగా చెప్పండి. ఆది వినాయక,
ఆది వినాయక, మూల వినాయక, బిందు వినాయక, బింబ వినాయక,
మూల వినాయక, బిందు వినాయక, బింబ వినాయక, ఓంకార గణపతి,
ఓంకార గణపతి, ప్రణవ గణపతి, బుద్ధి గణపతి, సిద్ధి గణపతి,
ప్రణవ గణపతి, బుద్ధి గణపతి, సిద్ధి గణపతి, కన్యమూల గణపతి, లక్ష్మీ గణపతి, గజానన.
కన్యమూల గణపతి, లక్ష్మీ గణపతి,
గణపతి తాళం చెప్తారు, మనం ఆ తాళం వేయాలి.
మూడు
మూడోసారికి ఆపాలమ్మా.
అమ్మా 3 సార్లు కొట్టంగానే ఆపాలి. 1 2 3 అంతే. సరే. సుందరదంతి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
గజముఖవక్త్రం పుత్రం గణగుణమిత్రం
గణపతి మిషప్రియం కరసం ప్రీతి సపనసబలం నయనత్రయవర నాగ విభూషిత నానా గణపతిదం దత్త నయనత్రయవర నాగ విభూషిత నానా గణపతిదం దత్త నానా గణపతిదం దత్త నానా గణపతిదం ధవలిత దళధర ధవలిత చంద్రం మణిమణి కిరణ విభూషిత ఖడ్గం తను తను విచార శూలకపాలం హర హర శివ శివ గణపతి మభయం కటతట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం కటతట విగలిత మద జల జలధిత గణపతి వాద్యమిదం తత్తత్ గణపతి వాద్యమిదం తత్తత్ గణపతి వాద్యమిదం
గణపతి వాద్యమిదం. చాలా మంచి రోజు అని చెప్పారని అందరం పలకటమే పుణ్య అహ వచనం. అహ అంటే రోజు అని అర్థం, పుణ్య అంటే శుభమైనటువంటి ఫలితాలు ప్రసాదించేదని అర్థం. మరి ఈ పుణ్యవచన కార్యక్రమం చేయటం వల్ల ఒక పవిత్ర మహిమ చేకూరుతుందని ధర్మం చెప్తుంది. అలాగే మనం ఇందాక ఒక మంత్రం చెప్పాం, విష్ణుమూర్తి అధిపతి. ఆ కల్లికానికి వారధెవరు? విష్ణుమూర్తి. అయితే ఒక పక్కన అమ్మవారి తరపున వాళ్ళందరూ, ఒక పక్కన పరమేశ్వరుడు తరపున అందరూ. కైలాసంలో ఏ విధంగా అయితే ఆయనకి నాట్యం విషయం అదే బాగా ఇష్టపడతాడు. మరి ఆ చక్కగా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఆ పల్లకిని ఎత్తుకొని ఉయ్యాల ఊపుతో ఊగవయ్యా ఉయ్యాల ఊగవయ్యా ఉయ్యాల అని చక్కగా ఉయ్యాల ఊగుతూ అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని తీసుకొచ్చి ఎదుర్కోలు చేసుకున్నాం. మరి లీలా కళ్యాణ మహోత్సవంలో రెండవ ఘట్టం పుణ్యావాచన పూర్తి చేసుకున్నాం. అంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఫలాలు అవి. ఏదైనా ఇంట్లో గృహప్రవేశం చేస్తే నాని గారు గణపతి హోమం చేస్తారా అని అడుగుతారు. మా గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా అటువైపు గృహప్రవేశం అయిపోగానే లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? వైకుంఠంలో ఏమో వైకుంఠం, ఈయన చూస్తేనేమో కైలాసం. ఇదేంటండి లక్ష్మీ గణపతి హోమం పెట్టారు అని చెప్పినని చాలామంది. శ్రీకాంతో మాతులో యస్య, గణపతికి లక్ష్మీదేవి. కాంత అంటే భర్త. ఎవరు లక్ష్మీదేవి భర్త ఎవరు? విష్ణుమూర్తి. ఏమన్నా ఇంతమంది ఉన్నారు, గట్టిగా చెప్పండి, దేవుడు గొంతిచ్చాడుగా. అలాగే జననీ సర్వమంగళ, గణపతి తల్లి పేరేంటి? పార్వతీదేవి. జనకో శంకరో దేవ, వాళ్ళ నాన్నగారు ఎవరు? త్వం పాహి కుంజరానన. గణపతి ముఖం ఎట్లా ఉంటుంది? ఏనుగు, ఏనుగు ముఖం కదా, అందుకని కుంజరానన, ఏనుగు ముఖ. అర్గు చవర్గు టవర్గు తవర్గు పవర్గు ఎవర్గు అంటే కవర్గు అంటే కచట తప. ఇట్లా మనకి 5 వర్గులు ఉంటాయి. అందులో ఎవర్గులో రెండో అక్షరం ఏంటి? యా రా. రెండో అక్షరం రానేగా, అంటే ఇది రెండో నెంబరు. మరి మా అనేది పాప బాబ్బ ఎన్నో అక్షరం? 5. సరే, ఇప్పుడు ఒక రామ తీసుకుందాం మనం. 2 × 5, 2 ఐదులు ఎంతండి? 10. సరే, ఈ 10 పక్కన పెడదాం. ఇంకో రెండో రామ తీసుకొచ్చాం. అయితే 25 నిమిషాల్లో చదువుతాడు, మరి వాడి టైం కుదరదు కదా, ఏం చేయాలని పార్వతీదేవి అడిగింది. అడిగితే ఓ పని చేయండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. 3 రామాలు రాసి విష్ణు సహస్రనామం పెడితే సమానంగా తూగింది రండి. అటువంటి రామయ్య తండ్రిని మనం ఆవాహన చేశాం. మరి ఇప్పుడు మరి పరమేశ్వరుడు పెళ్లి జరుగుతుంటే వైకుంఠవాసుడిని పిలవ.
హర హర మహాదేవ హర. ప్రవాచార జగద్ధర్మేంద్రజన్పదే పారావతయత్ప్రదం భృతం భస్మవావృభాయ ఋషిబంధవే. అమ్మా స్వామివారి కడుతున్నారు, ఒకసారి చూసి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓం బృహత్సామక్ష
హర హర మహాదేవ హర. ఆత్మలింగేశ్వర స్వామికి. ఉపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాజ్ఞోపవీతం బలమస్తు తేజః విఘ్నోపవీతదారణ. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఆత్మలింగేశ్వర స్వామికి. ఆయుష్యమక్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదధారణ ముహూర్త ముహూర్తాస్తు ముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు.
శివాయ గురవే నమః.
శివాయ గుర ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష
అర్థే చ కామే చ త్వయైష నాతి చరితవ్య
నాతి చరితవ్య.
ఇటు పక్క వాళ్ళు పెట్టండి. మా అమ్మ తరపున చాలా గట్టిగా చెప్పారు వాళ్ళు. మీరేం చేస్తారో చూస్తా ఇప్పుడు. ధర్మేచ
ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష
అర్థే చ కామే చ త్వయేష నాతి చరామి
నాతి చరామి.
మళ్ళా అటుపక్క వాళ్ళు చెప్పండి. ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష నాతి చరితవ్య
ధర్మే చ అర్థే చ కామే చ త్వయేష నాతి చరితవ్య.
ధర్మే చ అర్థే చ
ధర్మే చ అర్థే చ
త్వయే కామే చ
కామే చ.
పుత్రి అమ్మాయే గొప్ప అని చెబుతుంది. మరి చక్కగా పార్వతీ మాతని మీరందరూ మనందరం, నేను కూడా మీ తరపుగా, వీళ్ళ అమ్మ తరపున, అయ్యవారి తరపున, సరే మనందరం కలిసి స్వామికి దానం చేశాం, కన్యాదానం.
మరి వాళ్ళు కూడా చెప్పారేమని, మీ పార్వతీదేవి ఎట్లాగైతే ధర్మాన్ని ఆచరిస్తుందో మా ఆత్మలింగేశ్వరుడు మా శివయ్య కూడా ధర్మాన్ని తూచా తప్పకుండా ఆచరిస్తాడు, ధర్మాన్ని రక్షిస్తాడు, ధర్మాన్ని కట్టుబడి ఉంటాడు, ధర్మ సంరక్షణ చేస్తాడు, ధర్మాన్ని రక్షిస్తాడు కదా. ధర్మ సంస్థాపనార్థాయ అంటాం. మరి అటువంటి
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
గంగా సింధు సరస్వతి చ యమునా గోదావరి నర్మదా కృష్ణ శాస్త్రగహనో గాంధారి బాలస్తదా శార్వాదో భగవానభ ధాన్య
సావధాన శ్రీ లక్ష్మీనారాయణ
ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో ముహూర్త సుముహూర్తోస్తు.
జయ
మాతా మహారాజ్ఞికి
జయ.
జలకల.